ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ వీడియోని చూడండి. చాలామంది మార్కెట్లో చనిపోయిన చేపలకి చెంపల్లోని రంగు పూసి అమ్ముతారు. అలాంటి వాటిని ఏ విధంగా కనిపెట్టాలి, ఎలా గుర్తించాలో చెప్తాను. ఒకసారి నాతో పాటు చూడండి. ఇది చాలా ఫ్రెష్గా ఉన్న చేప. ఎలా ఫ్రెష్గా ఉన్న చేప అంటున్నానంటే కన్ను చాలా నీట్గా ఉంటుంది. చేప కన్ను చూసావు కదా, చాలా క్లియర్గా ఉంటుంది. అంతేకాదు ఇక్కడ ఉంది కదా, ఇది ఈ చేప కింద భాగంలోని ఈ ఏరియాలోని రెడ్గా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న చేపకి ఎప్పుడు ఈ ఏరియా చాలా రెడ్గా ఉంటుంది. అంతేకాదు ఈ చేప చెంపల్లో అతి ముఖ్యమైనది, ఈ చేప చెంపల్లోని రెడ్గా ఉంటుంది, రంగు పూసిన రెడ్గా ఉంటుంది. అది ఇది ఎలా గుర్తుపెట్టాలంటే చేపలు ఈ చెంపలోని చేయి పెట్టాలి. చేయి పెట్టిన తర్వాత ఒకవేళ ఈ చేపకున్నది కూడా అంటుకుంటుంది, కానీ అది మన చేతి వరకు వెళ్ళదన్నమాట, స్కిన్కి అంటుకోదు. రంగులా వస్తుంది కానీ స్కిన్కి అంటుకోదు. చూడండి ఇప్పుడు ఈ చేప ఎంత ఫ్రెష్గా ఉందో చూసారు కదా. మోసపోవద్దు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.